Praise the Lord. దేవుని వాక్యంలో మనము ఈ సందర్భాలను మనం ధ్యానించుకుందాం. మొట్టమొదటిగా నిన్నటి దినాన మీరు ధ్యానించుకున్న అంశము ఏది అంటే మందసము అనేది. మందసము నిన్నటి దినాన 5వ అధ్యాయంలో ఫిలిస్తీయులు మందసాన్ని తీసుకెళ్ళిపోయారు కదా. మరి మందసము యుద్ధంలోనికి తీసుకొని వచ్చి రావడం జరిగింది. యుద్ధంలో మందసం ఉన్నా కానీ వాళ్ళు ఎందుకు, ఇజ్రాయేలీలు ఎందుకు పరాజయం, ఎందుకు ఘోర పరాజయం, అది ఘోర పరాజయం ఎందుకు కలిగింది వారికి? మందసము దండులో ఉన్నా సరే ఎందుకు ఘోర పరాజయం కలిగింది వాళ్ళకి? మందసం ఉంటే చాలు కదా, మందసం ఉంటే చాలు. మందసం ఉన్నా కానీ ఇజ్రాయేలీలు ఓడిపోయారు, ఘోరంగా చంపబడ్డారు కూడా. అటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఓకే ఓకే ఇంకా ఓకే ఆలోచిద్దామండి. ఇజ్రాయేలీలకు ఫిలిస్తీయులకు జరుగుతున్న యుద్ధంలో ఇజ్రాయేలీలు ఘోర పరాజయము చూచారు. యెహోవాయే వాళ్ళకేమర్థమైపోయిందంటే యెహోవాయే మనల్ని ఓడించారని విషయం వారికి అర్థమైపోయింది. ఎందుకయిందంటే షిలోహులోనున్న యెహోవా మందసము మనతో ఉంటే, షిలోహులో ఉన్న యెహోవా మందసం మనతో ఉంటే విజయం మనదేనని నిర్ణయం చేసింది వాళ్ళే. మందసాన్ని తీసుకొని వచ్చారు వాళ్ళే. యెహోవా నిబంధన మందసము దండులోనికి రాగా ఇజ్రాయేలీలందరూ భూమి ప్రతిధ్వనించు గొప్ప కేకలు వేశారంట. కేకలకు యెరికో గోడలు కూలిపోయాయి కదా, ఇక విజయం మనదే అనుకున్నారేమో. వాళ్ళకు యెరికో గోడలు కూలిపోయిన సంగతి కూడా తెలుసు కాబట్టి విజయం మనదే కదా అనుకొని వారి కేకలు ఫిలిస్తీయులు భయపడిపోయినారు ఈ సౌండ్కు. ఎందుకంటే గిద్యోను అలాగే గెలిచాడు కదా, అంటే పారిపోయేటట్లుగా. అది దేవుడు చేసిన క్రియ. ఇక్కడ దేవుని చిత్తం లేదు, వాళ్ళు సొంతంగా ఆలోచించుకొని సొంతంగా మందసం తెచ్చిపెట్టుకున్నారు అంతేగాని ఇక్కడ విజయం మనదే అనే ఓవర్గా కాన్ఫిడెన్స్లో ఉండారేమో. కేకలకు ఫిలిస్తీన్లు కొంచెం భయపడ్డారు. కానీ వీళ్ళు ఫిలిస్తీన్లు భయంకరమైన వాళ్ళు. వాళ్ళతో సౌలు కూడా యుద్ధంలో చంపబడ్డాడు. వాళ్ళ గురించి వాళ్ళంటే భయము. ఇజ్రాయేలీలు ఫిలిస్తీన్లు భయంకరమైన వాళ్ళు దుర్మార్గులు వాళ్ళు. అటువంటి వారి కేకలు ఫిలిస్తీన్లను కొంచెం భయపట్టాయి కానీ విజయాన్ని మాత్రం ఇవ్వలేకపోయినాయి.
ఇంతకీ మందసము దండులోనున్నా సరే ఘోర పరాజయం ఎందుకు వచ్చిందంటే యెహోవాయే మనల్ని ఓడించారనే విషయం వారికి అర్థమైపోయింది. ఎందుకంటే కారణము వారి పాపములే, వారి పాపములే. ఇప్పుడు వారేం చేయాలా అంటే యెహోవా యొద్దనే విచారణ చేయాలి. వారి పాపాలు వల్ల ఓడిపోయినారు వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ కూడా ఆకాను పాపం వల్ల అక్కడ యెహోషువ కూడా ఓడిపోవడం జరిగింది, చంపబడ్డారు చాలామంది. మరి పాపాలు వల్ల వారు ఓడిపోయారు. యెహోవా యొద్దనే విచారణ చేయాలి. మమ్మను క్షమించి మా పక్షముగా నుండి యుద్ధములో శత్రువులపై విజయమిమ్మని బ్రతిమలాడాలి దేవుణ్ణి. అసలు వారు దేవుని యొద్ద విచారణ చేశారా? చేయనే లేదు. దేవుని యొద్ద విచారణ చేయలేదు. విచారణ చేయకపోగా మందసము దండులోనికి వచ్చింది. అయితే అది ఎవరి ఆధ్వర్యంలో వచ్చింది? సిస్టర్ కరెక్ట్గా గెస్ చేశారు కదా, ఏలీ కుమారుల ఆధ్వర్యంలో. వీళ్ళు ఎటువంటి వాళ్ళు? చండాలం, దేవుని అసహించుకునే వాళ్ళు. అసహించుకుంటాడు దేవుడు వీళ్ళని చూసి. అంటే అటువంటి క్యారెక్టర్ లెస్ పీపుల్ వీళ్ళిద్దరూ. ఏలీ కుమారులు ఆధ్వర్యంలో దేవుని మందసము వాళ్ళ ద్వారా, యాజకులు వాళ్ళే కదా, మందసాన్ని దండులోనికి వచ్చింది. కానీ దేవుని సన్నిధి లేదా దేవుని ప్రభావము దానిలో లేదు. ఎందుకంటే తెచ్చింది వీళ్ళు కాబట్టి దేవుని ప్రభావం కూడా అందులో లేదు. వారు కోరుకోవాల్సింది దేవుణ్ణి, కానీ వారు దేన్ని కోరుకున్నారు? దేవుని మందసాన్ని కోరుకున్నారు. మందసం ఉంటే చాలు, దేవుడు అవసరం లేదా కదా. మందసం ఉంటే చాలు. మందసం అనేది దేవుడికి, యేసు ప్రభువుకి సాదృశ్యమే కానీ నువ్వు దేవుణ్ణి కోరుకోవాల్సిన వాడు మందసాన్ని వాళ్ళు ఎలాగంటే ఇత్తడి సర్పము స్వస్థత ఎలా, విశ్వాసం ద్వారా వారు స్వస్థత పొందారు. మరి ఐడిల్ మందసం కూడా ఇక్కడ దేవుని మందసం ఉంటే చాలు అన్నట్లుగా దేవుని సన్నిధి మందసములో ఉందా లేదా, దేవుని విచారణ చేద్దామా లేదా అనే ఆలోచన వాళ్ళు చేయలేకపోయినారు. ఏదో అది ఒక దేవుడు లేకుంటే అది ఒక సాధారణ వస్తువే అవుతుంది కదా. ఇప్పుడు దేవుడు లేని స్థలము సాధారణ వస్తువే. అంటే మందసంలో నువ్వు దేవుణ్ణి వేడుకొని దేవుణ్ణి నీతో రమ్మంటే వస్తాడు. కానీ నేను చర్చిలో ఎక్కడికి పోయినా దేవుని మనకు విచారణ చేయకుండా, దేవుని మనం అడుక్కోకుండా మనకు దేవుడు ఏది అనుగ్రహించడు. ఇక్కడ మందసాన్ని ఒక వస్తువులాగా వాళ్ళు అనుకున్నారు, వాళ్ళ ఆలోచన లేక మనం వెళ్తే.
ఏదో ఒక విగ్రహాన్ని తెచ్చిపెట్టుకున్నట్లుగా ఉంటుంది. విగ్రహాన్ని తెచ్చిపెట్టుకున్నట్లుగా ఉంటుంది. దేవుడే వారితో ఉంటే దేవుని మందసమే అవసరం లేదు కదా. దేవుడు వారితో ఉంటే దేవుని మందసమే అవసరం లేదు. వారు కోరుకోవాల్సింది దేవుణ్ణి కానీ దేవునికి సంబంధించిన వస్తువులను కాదు. వాళ్ళు ఐడియల్గా అయిపోయింది, మందసం ఉంటే గెలుస్తాము, ఇంక వేరే దేవుని మీద భక్తి కానీ, దేవుణ్ణి అడగాలని కానీ, దేవుని బ్రతిమాలాలని కానీ వాళ్ళకి ఆ ఉద్దేశమే లేదు. ఒక దేవుని వస్తువులు సంబంధించిన వస్తువుల మీద వస్తువుల మీద వాళ్ళు కోరుకున్నారు. దేవునికి సంబంధించిన వస్తువులే విజయాన్ని ఇస్తాయనే భ్రమలో దేవుని పక్కన పెట్టేశారు. దేవుని వస్తువుల్లో విజయం వస్తుంది కానీ అని దేవుణ్ణి పక్కన పెట్టేశారు. దాని ఫలితంగా ఘోర పరాజయము వచ్చింది. ఫిలిస్తీన్లు యుద్ధం చేయగా ఇజ్రాయేలీలు ఓడిపోయి అందరూ తమ డేరాలకు పరిగెత్తి వచ్చారంట. చూడండి, అప్పుడు అత్యధికమైన వధ అంటే 30,000 కాల్బలం, 30,000 మంది కాల్బలం కూలిపోయారంట. మరి మందసం కూడా పట్టబడింది, మందసం పట్టబడింది. ఈ వార్త విని యాజకుడు అయిన ఏలి కదా, ఏలి ఆయన కుప్పకూలిపోయినాడట. అంటే తల ఏదో ఆయన అక్కడ పదం ఉంటుంది, ఆయన చచ్చిపోయినట్టుగా చూస్తాం. అంటే అది కాకను హోఫ్ని ఫినేహాసులను ఏలి యొక్క ఇద్దరు కుమారులు కూడా హతమైపోయినారు. హోఫ్ని ఫినేహాసు. ఇక్కడ దేవుని మందసము పట్టబడిందనే విషయాన్ని తెలుసుకున్న ఏలి ఎలా చనిపోయాడు? 4:18 ఉంటుంది అన్నమాట. ద్వారము దగ్గరనున్న పీఠమునొద్ద అంటే ఏమంటాడు ఏలి? దేవుని ప్రభావము తొలగిపోయింది, దేవుని ప్రభావము వెళ్ళిపోయిందని ద్వారము దగ్గర ఉన్న పీఠం మీద నుండి వెనుకకు పడి మెడ విరిగి చనిపోయాను. ఏలి కోడలేమైంది? ఫినేహాసు భార్యకు అప్పటి గర్భం కలిగి ఆమె డెలివరీకి రెడీగా ఉన్న సందర్భంలో దేవుని యొక్క మందసం పట్టబడినని తన మామయు తన పెనిమిటియు చనిపోయారని ఆమె విని నొప్పులు తగిలి మోకాళ్ళ మీదకు వంగి కృంగి ప్రసవమాయను. ఆమె మృతి నొందుచుండగా ఇజ్రాయేలీల నుండి ప్రభావం వెళ్ళిపోయినని తన కుమారునికి ఈకాబోదు అని పేరు పెట్టి చనిపోయిందంట. ఈకాబోదు. ఇది మనము నిన్నటి దినాన్ని ధ్యానించుకున్నాం. మన జీవితాల్లో కూడా ఓటమికి ఇవే కారణాలండి. అంటే దేవుని మనం బొమ్మగా ఆరాధించే వాళ్ళగా అయిపోయినాం. దేవుని ఏదో ఒక ఐడల్ వర్షిప్ అంటే ఏదైనా అలవాటు ప్రకారం అయిపోయింది. హృదయంలో ఆయన సన్నిధిని కోరుకోవడము, ఆయన సన్నిధిని అనుభవించడం నామకార్థం అయిపోయిందండి. తప్పట్లు కొట్టడము, ఏదో పెదవులతో ఆయన్ను ఆరాధించడము, లేదా అందరూ చూస్తున్నారని పబ్లిక్గా మనము భక్తి నటించడము, ఇవన్నీ వేషధారణ దేవునికి నచ్చనే నచ్చదు.
ఆయనకు హృదయపూర్వకంగా ఆయన్ను నువ్వు విచారణ చేసి ఆయన నువ్వు ఆయన సన్నిధిని కోరుకునేవాడిగా ఉండాలి. మన జీవితాల్లో మన ఓటమికి ఇవే కారణాలు. మన పాపములే మన ఓటమికి కారణమనే విషయము తెలిసినప్పటికీ వీళ్ళకి తెలుసు పాపాలు కారణంగా ఉన్నాయి, దేవునికి ఇష్టం లేని పనులు ఉన్నాయని పశ్చాత్తాప పడకుండా దేవుని పక్కన పెట్టి ఏవేవో చూస్తున్నారు. దేవునితో సమాధానం పడకుండా, ఆయన చెప్పినట్లు చేయకుండా, ఆయనను మన జీవితాల్లోకి ఆహ్వానించకుండా, ఆయనకు సంబంధించిన వస్తువులు మనతో ఉంటే చాలు మేలు కలుగుతుంది అనే భ్రమలో ఉండి విఫలమైన జీవితాలు జీవిస్తున్నట్లుగా చూస్తాం. దేవుని పక్కన పెడితే మనము చాలామంది బైబిల్ని దిండు కింద పెట్టుకొని చెడ్డ కలలు రావని పెట్టుకుంటారు, మెడలో సిలువ వేసుకుంటారు, ఇది నాకు రక్షణగా ఉంటుంది. రక్షిస్తుందా? బ్యాగులో ఉన్న బైబిల్ను మనము ప్రమాదం నుంచి తప్పిస్తుందా? బ్యాగులో బైబిల్ పెట్టుకుంటే నీ హృదయంలో ఉండాలి. నీ దాన ధర్మాల వల్ల, దశంభాగాల వల్ల ఇవి నిన్ను విడిపిస్తాయా? నీవు రాసుకునే ప్రేరాయలు కూడా నీకు స్వస్థతనిస్తుందా? ఎందుకంటే ఇట్లాంటివన్నీ భ్రమలోనే మిగిలిపోతాయండి. భ్రమ ఎందుకంటే దేవునికి సంబంధించిన వస్తువులపై కాదు, కానీ నేరుగా దేవునిపై ఆధారపడడం నేర్చుకోవాలి. నువ్వే నాతో ఉండు ప్రభువా, నీ వస్తువులతో నాకు అవసరం లేదు. చాలామంది ఈ విశ్వాసం అంతా ఆయిల్ పైన ఉంటుంది, లేదా మెడలో సిలువ గొలుసుల మీద ఉంటుంది. ఈ బైబిల్ ఉంటే చాలులే, బైబిల్ ఉంటే చాలు, బైబిల్లో దేవుడు నీకు అవసరం లేదా అంటే సైడ్ ట్రాక్ వెళ్ళిపోతాను అంతా. మనము ఎక్కడ ఉంచాల్సిన విశ్వాసం సైడ్కి వెళ్ళిపోతూ ఉంది. కాబట్టి భ్రమ, ఇలాంటి భ్రమగానే మిగిలిపోతాయి. దేవునికి సంబంధించిన వస్తువులపై కాదు కానీ నేరుగా దేవునిపై ఆధారపడ్డము నేర్చుకోవాలి. దేవుడే మనతో ఉన్నాడు అనుకోండి, మరేది మనకు అవసరం లే. నువ్వు నాతో ఉండగా నాకేది అక్కరలేదు ప్రభువా అంటాడు. ఆయనను పక్కన పెట్టి ఆయనకు సంబంధించిన వస్తువుల వలన నీవు పొందగలిగిన మేలంటూ ఏది లేదండి. ఆయన పక్కన పెట్టి ఆయనకు సంబంధించిన వస్తువుల మీద మనము దగ్గరుంటే ఏ మేలు జరగదు. కాబట్టి మనము ఆయన వస్తువులపై కాదు, ఆయన మీదనే మనము, ఆయనే మనతో ఉండాలి అని కోరుకోవాలి. ఆయన మనకు తోడుగా ఉండాలని కోరుకోవాలి. ఇది నిన్న జరిగిన సందర్భం. ఈరోజు అసలు షిలోహు మందిరంలో దేవుని మందసము ఫిలిష్తీయులచే పట్టబడింది. మళ్ళీ ఆ మందసము ఎంతకాలం ఉన్నింది అంటే ఫిలిష్తీయుల దగ్గర 7 నెలలు ఉందంట. వారు ఆ 7 నెలల మందసం పెట్టుకొని దాగోను గుడిలో పెడితే దాగోను దేవత బోర్ల పడిపోయింది. ఇంకా యెహోవా దేవుని శక్తి వాళ్ళకు బయలుపరచబడింది. దాగోను ఫిలిష్తీయుల ప్రధానమైన దైవం, దేవత. వర్షము వాళ్ళు ఎందుకు దేవత అంటే దేవతలను ఎందుకు పెట్టుకుంటారు వీళ్ళు? వర్షం మరియు సమృద్ధి అయిన పంట వల్ల ఈ దేవత వల్ల లభిస్తుందని వారి విశ్వాసం అంట. వర్షం వచ్చేదానికి ఒక దేవత, సమృద్ధి, పంట సమృద్ధికి ఒక దేవతగా ఈమెను కొలుస్తారు. ఇతర ప్రజల వలననే ఫిలిస్తీన్లు కూడా బహుదేవతారాధకులంట. బహుదేవతలు అంటే ఎంతమందో మనము పౌలు గారు విజిట్ చేసిన ప్రాంతం ఉందా, అక్కడ కూడా మీరు బహుదేవతారాధకులై ఉన్నారని మీకు తెలియబడని దేవుని గురించి చెప్తానన్నాడు కదా. ఇట్లా ఫిలిస్తీన్లు కూడా బహుదేవతారాధకులు. ఒక్క దేవుడు సరిపోదు వీళ్ళకి. ఎంతమంది దైవములు వారు కలిగి ఉంటే అంతమంది వారి పక్షంలో ఉండి భద్రత ప్రసాదిస్తారని వారి నమ్మకం కదా. ఎన్ని తాయెత్తులు కట్టుకుంటారు చేతులకు, మెడలకు. ఈ చూడండి కావాలంటే మెడంతా తాయెత్తులే, అంటే అవి కాపాడుతాయని. అందువల్లనే ఇజ్రాయేలీలకు సహాయపడిన మందసము వారికి కూడా సహాయపడినని విశ్వసించి వీళ్ళు ఎందుకు ఎత్తుకొని పోయినారు? ఇజ్రాయేలుకు సహాయపడిన మందసం అంటే అంతకుముందు విన్నారు కదా, తమకు కూడా సహాయపడుతుందని విశ్వసించి తమ దేవుని గుడిలో ఉంచారంట. మొదటిసారి దాగోని దేవత మందసం ముందు బోర్లా పడింది. రెండవసారి తలా చేతులు నరికివేయబడి మొండెము మందసం ముందు బోర్ల పడిండుట గమనించారంట. తలా చేతులు నరికివేయబడి మొండెం మాత్రము మందసం ముందు పడింది. అంతగా మాత్రమే కాక ఆ ప్రజలంతా గడ్డలంట, రహస్య ప్రదేశాల్లో గడ్డలు వచ్చి బాధపడట గమనించారు. వ్యాధిగ్రస్తులే అందరూ బాధపడుతున్నారట. ఇది గమనించిన ఫిలిస్తీన్లు, ఇది మాకు మంచి సూచన కాదు, ఇది చెడుకు సూచనగా ఉందని భయపడిపోయారు. కాబట్టి 7 నెలలు ఫిలిస్తీన్లు ఇన్ని బాధలు పడ్డ తర్వాత తమ యాజకులను శకునగారులను పిలిపించి యెహోవా మందసమును గురించి ఆలోచించారు వాళ్ళు. వారి సలహా మేరకు మందసాన్ని ఇంకా మన దగ్గర పెంచుకోకూడదు, పంపించేయాలా, ఎలా పంపించేయాలని వాళ్ళ యాజకులను అడిగినప్పుడు వాళ్ళు అపరాధ పరిహారార్థ అర్పణలు అర్పించి పంపించాలని నిర్ణయించారట. అపరాధ పరిహారార్థ అర్పణలు, వారు చేసిన అపరాధము దేవుని మందసము తమ దేవతల్లో ఒకనిగా భావించుటయే. దేవుని మందసాన్ని ఏమనుకున్నారు వాళ్ళు? తమ దేవతల్లో ఒకనిగా అనుకున్నారు వాళ్ళు, అందుకే తీసుకెళ్ళిపోయినారు. కనానీయులు తమకు ఏవైనా కష్టములు కలిగిననే దేవత వలన కలిగినవని తలంచి ఇప్పుడు కనానీయులు వాళ్ళు కూడా ఏమైనా కష్టాలు వస్తే వాళ్ళ దేవత వలననే కలిగినాయని దేవతను తృప్తిపరచుటకు అర్పణలు అర్పిస్తారు. ఈ గడ్డల రోగం కూడా యెహోవా మందసము తమ మధ్యకు తెచ్చుట వలన వచ్చిందని అపరాధ పరిహారార్థ అర్పణను అర్పించుటకు వాళ్ళు యాజకులు వాళ్ళ యొద్ద ఉన్న ఈ శకునుగా అంటారు. యాజకులు సలహా ఏమిచ్చారంటే, మీకు గడ్డలు వచ్చాయి కదా, మీరు కూడా బంగారపు గడ్డలు అనగా ఒక బొమ్మను తయారు చేయండి, పందికొక్కుల రూపములో అనగా విగ్రహ రూపంలో దేవునికి అర్పింపవలని నిర్ణయించారంట. ఈ రెండు మరి ఈ రెండిటి ప్రకారము ఇజ్రాయేల్ దేవునికి తగిన అర్పణ కాదని వాళ్ళకి తెలియదు. లేవి కాండము 5:14 ఉంటుంది. ఏ విగ్రహము అది బంగారు గడ్డల విగ్రహాలు, పందికొక్కుల రూపంలో విగ్రహాలు దేవునికి నచ్చవని లేవి 5:14 ఉంటుంది. కాబట్టి దేవునికి ప్రీతికరమైన రీతిలో ఆశ్రయించి ఆరాధించవలనని వాళ్ళు అనుకోలే, వాళ్ళకి అనుకూలమైన రీతిలో దేవుని ఆరాధించవాలని తలంచున్నారంట వాళ్ళు ఫిలిస్తీన్లు. అంటే వాళ్ళ ఆలోచనే చేయాలనుకుంటున్నారు కానీ దేవునికి తృప్తికరమైంది ఏది అని వాళ్ళు ఆలోచించడం లే. కాబట్టి ఫిలిస్తీయుల యాజకులు శకునగాండ్రు యెహోవా దేవుని గొప్పతనమును ఐగుప్తులో ఆయన చేసిన గొప్ప కార్యములను వారు గుర్తించినట్లు మనకు కనబడుతుంది. 6:6 ఉంటుంది అన్నమాట. అంటే వాళ్ళు గుర్తించారు. కాకపోతే దేవుని మందసాన్ని పంపుటకు వాళ్ళు కూడా ఇంతకుముందులాగే, ఇంతకుముందు కొత్త బండి అంటే కొత్త బండిని చేయించి మళ్ళీ ఇక్కడ స్పెషల్గా కాడి మోయని పాడి ఆవులు, కాడి మోయని, ఇంతకుముందు దున్నకుండా, ఇంతకుముందు దాని మెడ మీద ఎటువంటి కాడి మోయకుండా ఉండే పాడి ఆవులు, అంటే ఆ ఆవులు ఎద్దులు కాదు, ఆవులను కట్టి వాటి దూడలను వేరు చేసి పంపించాలని. అంటే దూడలను ఎందుకు వేరు చేశారు? దూడలను వేరు చేసి పంపి ఆ బండి పోవు మార్గమును బట్టి ఎలా ఇది బండి దానికి తోలే వాళ్ళు లేరు. ఆ తెగులు యెహోవా వలన కలిగినదా లేదా అని తెలుసుకొనుటకు వారు శకునమును కనిపెట్టుచున్నారంట. ఇక్కడ వారు చేసిన మరొక పొరపాటు ఏమంటే తల్లిని పిల్లను వేరుపరచుట. అంటే పాలు త్రాగు దూడల్ని తల్లి నుండి వేరు చేయుట అనేది చూస్తాం ఇక్కడ. పాలిచ్చే ఆవులు తమ దూడల కొరకు ఆశ కలిగి ఉంటాయి కదా, అవి కాడి మోపబడని ఆవులు.
అవి బండిని లాగుట తెలియదు వాటికి. అట్టి వాటిని కట్టుటలో ఫిలిష్తీయుల శకునగాండ్రు శకునం చూశారంట. బండి ఎలాగో బెచ్చమెసకు పోవు మార్గమున ఫిలిష్తీయుల సరిహద్దు దాటిన ఎడల, బేత్షెమెషు మార్గాన్ని వచ్చింది. ఫిలిష్తీయుల సరిహద్దు దాటేసిన తర్వాత వాళ్ళు అనుకున్నారంట, యెహోవావే ఈ గొప్ప కీడు కలుగజేసినని వాళ్ళు తెలుసుకున్నారు. ఆ మార్గమున పోని ఎడల ఈ కీడు ఆయన కలుగజేసింది కాదని తెలుసుకున్నట్లు నిర్ణయించుకున్నారు. బేత్షెమెషు మార్గమున పోతే యెహోవాయే మాకు కీడు కలుగజేశారు, ఆ మార్గమున పోకుంటే యెహోవా వలన కీడు కలిగింది కాదని తెలుసుకున్నట్లుగా వాళ్ళు నిర్ణయించుకున్నారంట. వారు శకునాలను నమ్ముకునేవాళ్ళు కాబట్టి బేత్షెమెషు మార్గముననే పంపించారంట యొక్క ఎద్దుల బండిని ఆవులతో. వారిని తన శక్తిని వారికి నిరూపించాడు దేవుడు. బేత్షెమెషు మార్గంలోనే ఆవులని ఆ రెండు ఎద్దును ఇది బండి పోయింది. బేత్షెమెషు లోయలో గోధుమ చేలును కోయిచు తన సరిహద్దులో ప్రవేశించిన దేవుని మందసాన్ని చూచి, అక్కడ ఎక్కడ గోధుమ చేలలో అంతా పొలాల్లో ఉండే వాళ్ళంతా చూసి మందసంను చూసి సంతోషించి బేత్షెమెషు లోయలో ఉన్నవాళ్ళు బండి కర్రలను చీల్చి ఆవులను యెహోవాకు బలిగా అర్పించారు. చూడండి, పాడి ఆవుల గురించి ఒక పెద్ద మంచి మెసేజ్ తయారు చేయొచ్చు. పాడి ఆవులు దేవుని కోసము తన ప్రాణాలు దహన బలి అయిపోయాయి దేవుని సేవలో. పాడి ఆవులు కూడా దేవుని సేవలో వాడబడ్డాయి కదా. అవి చూడండి, తన ప్రాణాలు ఇచ్చేసే దేవుని మందసాన్ని మోస్తూ, అంటే దేవుని కొరకు అవి దేవుని కాడి మోసి అని ఆ మందసాన్ని మోస్తూ తన ప్రాణాలను బలిగా అర్పించిన సందర్భాన్ని మనం చూస్తాం. ఎందుకు దేవుడు ఇక్కడ బేత్షెమెషు వారు చేసిన ఒక పొరపాటు ఉందండి. వాళ్ళు మందసం పెట్టి వచ్చిన తర్వాత పెట్టె తెరిచి చూచుట అనేది జరిగింది. పెట్టెను తెరిచి చూస్తే అది నేరమా అనే సందేహం మనకు వస్తుంది కదా. పెట్టె తెరిచి చూచుట వల్ల ఏమైంది? దేవుని మందసం పరిశుద్ధమైంది కదా, దాన్ని మోయుటకు లేవీయులే ప్రత్యేకపరిచినాడు దేవుడు. ఇక్కడ బేత్షెమెషు వారు దేవుని మందసము పరిశుద్ధమని వాళ్ళకి తెలియదు, నిర్లక్ష్య భావంతో దాన్ని తెరిచి చూశారు. వారు దాని దేవుని ఆజ్ఞను బట్టి వారు చావకుండినట్లు పరిశుద్ధ స్థలమును రెప్పపాటు సేపైనను చూచుటకు లోపలికి రానీయకూడదని దేవుడు హెచ్చరించాడు. ఇక్కడ సంఖ్యాకాండము 4:20లో ఒక మాట ఉంటుంది. దేవుని ఆజ్ఞ ఏమంటే పరిశుద్ధ స్థలమును రెప్పపాటు సేపైనను చూడుటకు లోపల రాకూడదంట. అటువంటి హెచ్చరిక ఉంది. యెహోవా దేవుడు పరిశుద్ధుడు గనుక ఆయన ప్రజలు పరిశుద్ధత పాటించాలి. అదేమి లేకుండా వారు తమంతట తామే దేవుని మందసాన్ని తెరుచుట, దేవుని ఆజ్ఞను మీరుట కదా. కాబట్టి దేవుడు వెంటనే దేవుని బెత్షెమెషు వాళ్ళు ఎంతమంది చనిపోయారంటే 50,070 మందిని మొత్తినట్లుగా మనం చూస్తాం. 50,070 మంది. దీంట్లో 6:19లో ఉంటే మాట అంటే ఈ వ్యత్యాసం గల కారణము వారు వాడిన వారు ఈ యొక్క మందసాన్ని తెరిచి చూడడం. బెత్షెమెషు వారు దేవుని పరిశుద్ధతను తెలియకపోయినారు. తర్వాత వాళ్ళు చనిపోయాక గుర్తించారు, ఆయన పరిశుద్ధ అంటే అపరిశుద్ధంగా సమీపించరాదని తెలుసుకున్నారు వారు. అందుకని ఇంకా మందసాన్ని మళ్ళీ వాళ్ళ దగ్గర పెట్టుకోకుండా కిర్యత్యారీము అనే వారి యొద్దకు పంపుటకు నిశ్చయించుకున్నారట. కిర్యత్యారీము అనే వారి యొద్దకు పంపుటకు నిశ్చయించుకున్నారు. మరి దేవుని మందసము బెత్షెమెషుకు చేరింది. దాన్ని చూసిన ఇజ్రాయెల్ ప్రజల ఆనందానికి అవధులు లేకుండా పోయింది. వాళ్ళ పవిత్రతను, దేవుని పవిత్రతను వాళ్ళు గౌరవించకుండా తెరిచి చూసే ప్రయత్నం చేసి ఇక్కడ 70 మంది అని రాశారు. కానీ 70 మందేనా? ఇంగ్లీష్లో తర్జుమాలో 70 మంది అంట. ఏదో 70 మంది అని ఇంకో ఇంగ్లీష్లో ఉందంట అది తర్జుమాలో. అంటే ఓకే, 50,070 మంది మనకి ఇది ముఖ్యం కాబట్టి చనిపోయారు. ఇప్పుడు దేవుని నిబంధన మందసము అనేది పరిశుద్ధమైంది. పరిశుద్ధుడైన దేవుడు ఆయన సన్నిధిలో నిలవగలిగిన వారు ఎవరు? యెహోవా వేల్పుల్లో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతికీర్తనలను బట్టి పూజ్యుడవు అని ఉంటుంది. ఆయన పరిశుద్ధతను బట్టి మన దేవుడు అంతటి పరిశుద్ధుడు ఎవరు లేరండి. అంత పరిశుద్ధుడైన దేవుడు ఆయన మహనీయుడు, ఆయన పూజనీయుడు. ఆయన వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి ఆయన వేల్పులో నీ వంటి వాడెవడు లేడు. కాబట్టి బెత్షెమెషు వారు ఫిలిష్తీయుల వలె కాకుండా దేవుని పరిశుద్ధతను కొంత అర్థం చేసుకోగలిగారు. ఫిలిస్తీయులకు ఏం అర్థం కాల, వాళ్ళు దేవతలను పట్టుకుంటారు, దేవతలను మోస్తారు, అవన్నీ వాళ్ళకి తెలీదు. కానీ బెత్షెమెషు వారు ఫిలిష్తీయుల వలె కాకుండా దేవుని పరిశుద్ధతను కొంత అర్థం చేసుకున్నారు. కానీ వారి వల్లనే దేవుని నిబంధన మందసమును ఎక్కడికి పంపించాలని ఆలోచన చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ వీరు చేస్తున్న తప్పు ఏమిటంటే, దేవుని పరిశుద్ధతను గురించి వారికి నేర్పిస్తున్నప్పుడు ఆయన పరిశుద్ధతను తగిన విధంగా వారి జీవితాలకు పరిశుద్ధపరచుకోవాలి. కానీ అట్లా చేయకుండా పరిశుద్ధుడైన దేవుణ్ణి, ఆయన నిబంధన మందసాన్ని వారికి దూరంగా పంపించే ప్రయత్నము చేస్తున్నారు. కాబట్టి వీరికంటే ఇక్కడ వీళ్ళు మళ్ళీ కిర్యత్యారీము అనే 7వ అధ్యాయంలో మనం చూస్తాం. దానికి ఎలా పంపించారో మనము అక్కడ చదువుకుంటాం. కాబట్టి ఆయనను మనము పరిశుద్ధుడైన దేవుణ్ణి పరిశుద్ధంగానే మనము ఆయన సన్నిధిలో మనం జాగ్రత్తగా ఉండాలి. ఆయన సన్నిధిలో మనము ఎలాగంటే అలాగ వెళ్ళడం అనేది మనకు కూడా మంచిది కాదు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడైన దేవుడు, ఆయన మన హృదయాన్ని చూసే దేవుడు. మన చెప్పులు వేసుకొని పోతారు బయట, ఎలాగంటే అలాగ తిరిగేసి ఆయన సన్నిధిలో ఎలాగంటే అలా బల తీసేసుకుంటా అంటారు. ఇవన్నీ చాలా ఖచ్చితమైనవి, కఠినమైనవి. ఎలాగంటే అలాగ సిద్ధపడకుండా బల్ల తీసేసుకుంటారు. మందిరానికి ఎలాగంటే అలాగా వెళ్ళిపోతారు. మరి చెప్పులతో కూడా వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే పాత నిబంధనలో అంత ఖచ్చితంగా నిబంధనలు ఉండేటప్పుడు వాటిని ఫాలో కావాలి. ముసుగేసుకోమని స్త్రీలకు ప్రత్యేకంగా ఆజ్ఞ ఉంది, ముసుగేసుకోవాలని. ఈ కొత్త నిబంధనలో కూడా పౌలు కూడా చెప్తాడు. ఇవన్నీ ఈ రోజుల్లో ఫాలో కావడం లేదండి. అంతా హెయిర్స్ అంతా విరబోసుకొని అంతా వాళ్ళని చూడాలని ఈ విధంగా చర్చిలో చూడండి, బాగా శ్రద్ధగా వింటాంటము. అప్పుడు వస్తారు మంచి డ్రెస్సులు వేసుకొని టింగ్ టింగ్ సౌండాలు వచ్చినాక కాన్సన్ట్రేషన్ అంతా పోయి పక్కకి వెళ్ళిపోతుంది. మనకు చూపులు మారిపోతాయి. ఇటువంటి వారికి కారణం ఎవరు అంటే, మనం డిస్టర్బ్ చేయడానికి కారణం ఎవరు, దానికి వాళ్ళే రెస్పాన్సిబిలిటీ కూడా. కాబట్టి ఆయన పరిశుద్ధతను మనము ఎప్పుడూ ప్రతి విషయంలో మనము దాన్ని ఆలోచించుకోవాలి. నిర్లక్ష్యంగా ఉండడం అనేది మనం చేస్తున్న పెద్ద తప్పు. నిర్లక్ష్యము, మన దేవుడు ఎదురుగా లేదులే, మనం చూడలేదులే అనే భ్రమలో మనం ఉన్నాం. కానీ ఆయన కన్నులు సమస్తమును తేటగా చూస్తున్నాయంట. తేటగా అంటే ప్రతి చోట దేవుని సన్నిధిని మనము అనుభవించాలి. నా పక్కనే ఉన్నాడు, నా ఎదురుగా ఉన్నాడనే ఆ ఫీలింగ్తో చాలామంది పాస్టర్లు ఉంటారంట. చాలా కొన్ని చర్చిల్లో చూసినా నేను, ఒక చైర్ వేసేసి ఉంటారు, మంచిగా ఒక బట్ట, తెల్ల బట్ట వేసి చైర్ మీద పెట్టింటారు. ఎందుకు ఇది ఖాళీగా ఉంది, ఎవరు అది దేవుడు కూర్చొని ఉన్నాడు అనే వాళ్ళకు ఆ ఫీలింగు నిజంగానే అది మంచిదేనేమో అనిపిస్తుంది. ఎందుకంటే దేవుడు ఉన్నాడు అనే ఆ యొక్క ఫీలింగ్లో మనం కొంచెము హృదయపూర్వకంగా ఆరాధన చేస్తామేమో కదా. కాబట్టి ఈ మందసాములో మనం నేర్చుకోవాల్సింది ఏమంటే, నాకైతే బాగా నచ్చింది, పాడి ఆవులు దేవుని సేవలో వాడబడ్డాయి, దేవుని కోసం ప్రాణాలే అర్పించేశాయి. ఇది నాకు హైలైట్గా ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి మందసము ఫినేహాసు ఏలీలు తీసుకెళ్లారు కానీ దేవుణ్ణి విచారణ చేయలేదు, దేవుని సన్నిధిని కోరుకోలేదు. మందసము వాళ్ళకు ఒక సింబల్. మందసం ఉంటే మేము దేవుడు మేము గెలుస్తామనే భ్రమలో ఉన్నారు. కానీ దేవుడు లేకుంటే మందసం ఉన్నా లేకున్నా ఏం ప్రయోజనము? కాబట్టి నీలో మా దేవుడు ఉండాలి. కానీ నువ్వు ఈ సిలువలు వేసుకున్నా కానీ, లేదా నువ్వు సిలువ వేసుకున్నా, లేదా నూనెను పూసుకున్నా కానీ, బైబిల్ తల మీద బ్యాగులో పెట్టుకున్నా ఏం ప్రయోజనం లేదు. నీ హృదయంలో దేవుడు లేకుంటే ఇవన్నీ సింబాలిక్గానే ఉంటాయి, వాటి వల్ల ప్రయోజనము లేదు. కాబట్టి వీటికన్నిటికీ కారణం పాపాలే. పాపాల వల్ల మనం జయించలేకపోతున్నాము. ఓటమికి కారణం పాపాలే. ఆ పాపాలను మనం కడుగేసుకుని దేవుని సన్నిధిలో మనము విజయం పొందాలంటే ఆయన మనలో ఉండాలి. ఆయన ఇచ్చిన వస్తువులు కాదు, ఆయనకు సంబంధించిన వస్తువుల్లో ఏమీ లేదు, ఆయనలోనే ప్రభావం ఉంది. ఆ ప్రభావము, ఆయన సన్నిధి, ఆయన మహిమ మనము మన హృదయంలో తెచ్చుకుంటే అప్పుడు మనకు అన్నీ విజయములే. కాబట్టి ఈ వాక్యం అంతా మనకు ఈ రెండు సందర్భాల్లో బాగా మనకు నేర్చుకోవాలి, వీటిని మనసులో పెట్టుకోవాలని కోరుకుంటూ ఈ చిన్న వాక్యం దేవుడు మన వెనుకల్లో దీవించిన గాక. ఆమేన్.